ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకువెళ్తూ ఉంది. ఇప్పటికే ఎన్నో కార్పొరేట్ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. కొన్ని సంస్థలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. మరికొన్ని సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉన్నాయి. విశాఖ కేంద్రంగా ఇప్పుడు భాగస్వామ్య సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సులో పది లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దేశ విదేశాల నుంచి కూడా ఈ భాగస్వామ్య సదస్సులో ప్రతినిధులు అయితే పాల్గొంటూ ఉన్నారు. ప్రస్తుతం BKP Homes సిఇఓ మనతో ఉన్నారు. అతనితో మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, అమేజింగ్ అమేజింగ్, చాలా బాగున్నాను, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం కూడా.
యా, విశాఖ కేంద్రంగా భాగస్వామ్య సదస్సు జరుగుతూ ఉంది.
అండ్
దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది ప్రతినిధులు అయితే ఈ భాగస్వామ్య సదస్సులో పాల్గొంటూ ఉన్నారు. నిజంగా పదహారు నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్లో పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు అయితే రావడం జరిగింది. ఎలా అనిపిస్తుంది అంటారు ఇది చూస్తుంటే మీకు?
సార్ చాలా బాగా అనిపిస్తుంది. అంటే బేసికల్గా పెట్టుబడులే కదా మన గవర్నమెంట్, మనం అంటే జనాలకు కావాల్సింది. అంటే ఇప్పుడు మనము జనరల్గా ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వైజాగ్ దాటి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ దాటి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఒక కొత్త హోప్ వచ్చింది జనాలందరికీ. అండ్ చదువుకునే వాళ్ళకి కూడా ఇది ఒక మంచి పిలుపునే. చాలామంది ఇక్కడ యంగ్స్టర్స్ నేను చూస్తున్నాను దట్ అరే అంటే బిజినెస్ పీపుల్ వస్తున్నారు, ఇన్వెస్టర్స్ వస్తున్నారు, యంగ్స్టర్స్ వస్తున్నారు, చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇంత దూరం నేను వచ్చినందుకు చాలా వర్త్ అనిపిస్తుంది నాకు.
అంటే పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే భారీగా రాయితీలు ప్రకటిస్తుంది, మౌలిక సదుపాయాలను కూడా వారికి ఏర్పాటు చేస్తా అనిపిస్తున్నారు అని చంద్రబాబు గారు చెప్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుందండి?
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మన తెలంగాణలో స్టార్ట్ చేసిన బిజినెస్ BKP Homes. దాని తర్వాత నాకు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక చిన్న హోప్, ప్రభుత్వం మారింది, జనాలలో థాట్ మారుతుంది, డబ్బులు బయటికి తీస్తారు అనే ఒక చిన్న ధైర్యంతో ఉంటారనే చిన్న హోప్తో స్టార్ట్ చేసిన ఉండే. And it is running successfully. And today ఈ రోజు నేను విజయవాడ సారీ మన వైజాగ్ వచ్చిన అదే రీజన్కి. ఇంత దూరం రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఎలా ఉంది సరే మనం ఇక్కడ ఇక్కడ ఎక్స్పాండ్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఇంత దూరం రావడం. అండ్ ఇంత మంచి డెవలప్మెంట్స్ కానీ గూగుల్ సంస్థ ఇక్కడికి వస్తున్నది అంటే ఇంత మంచి డెవలప్మెంట్ చూస్తుంటే వైజాగ్ పీపుల్ అరే నిజంగా ఏదో అదృష్టం చేసుకుంటే అనిపిస్తుంది.
ఓకే,
ఏ గవర్నమెంట్ ఉన్నా సరే, ఎవరు మారినా సరే జనాలకు కావాల్సింది మంచి జరగడం. సో మంచి జరుగుతున్నప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్ల తర్వాత కూడా ఇటువంటి గవర్నమెంటే ఉండాలని అనుకుంటారు కదా.
అంటే విజన్ ట్వంటీ ట్వంటీ Chandrababu Naidu గారిది విజన్ ట్వంటీ ట్వంటీ పేరుతో ఇప్పుడు అసలు సైబరాబాద్ కానీ సైబర్ సిటీ కానీ ఎలా ఉందో మనం చూస్తున్నాం. అక్కడ డెవలప్మెంట్కి కారణం ఎవరో కూడా మనకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ ఆ బాబు గారు అడుగులు వేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఎన్నో కార్పొరేట్ సంస్థలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎలా చూడాలంటారు?
సార్ యాక్చువల్లీ నేను గురి దీని గురించి విన్నాను. సో ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అంటే విజన్ విజన్ నెక్స్ట్ విజన్ ఏమి ఉండబోతుందని కనిపిస్తుంది. Because మాది హైటెక్ సిటీ పక్కకే మా ఫర్నిచర్ వర్క్షాప్ ఉంటుంది. ఎవ్రీ డే అక్కడికి వెళ్ళేటప్పుడు మేము చూస్తుంటే ఈ Chandrababu Naidu గారే కనిపిస్తున్నాడు మాకు, ఆ విజన్ అనేది కనిపిస్తుంది. అండ్ this next జనరేషన్కి ఇప్పుడు ఇది విజన్ లాగా కనిపిస్తుంది నాకు. And we are very happy. And next మాకు వచ్చే నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది దట్ అరే మనకి ఇట్లాంటిది గవర్నమెంట్ ఉండాల్సింది అని.
ఓకే, అంటే ఫర్నిచర్స్ తయారు చేసేటువంటి సంస్థల్లో మీకు డిఫరెంట్గా మీరు కొత్త నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు మీ కంపెనీని కానీ ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు.
అవును అవును యా
ఇప్పుడు మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారు. ఎంత పెట్టబోతున్నారు, ఎలా పెట్టబోతున్నారు, ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
సార్, ఆంధ్రప్రదేశ్లో బేసికల్గా మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ మనకి ఇప్పుడు ఆల్రెడీ మోడీ గారు తీసుకొచ్చారు. సో ఎందుకు మనం ఫర్నిచర్ రంగంలో మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ లేదు అనేది ఒక నా ప్రశ్న. సో దానికి దానికి మేము ఆల్రెడీ పని చేస్తున్నాము. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ నాకు ఒక మంచి, అంటే లైక్ Chandrababu Naidu గారు కానీ నారా లోకేష్ గారు కానీ మంచి ఒక మంచి స్పేస్ ఇచ్చి దాన్ని క్రియేట్ చేయగలిగితే ఖచ్చితంగా డెవలప్మెంట్ అంటే ఏంది అండ్ ఆంధ్రప్రదేశ్లో మనం ఏం చేయగలుగుతాము అని నేను చూపించగలుగుతాను sir. And definitely we're on to it. And ఇది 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 కాకుండా కూడా ఆల్రెడీ మేము దీని మీద వర్క్ చేస్తున్నాం సార్. అండ్ ఫర్నిచర్ ఇండస్ట్రీ కూడా చాలా డెవలప్ అయింది ఈరోజు
అంటే మీ ప్రాజెక్ట్ ఏంటి అసలు? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
సార్. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి మేము అంటే like it's just an expectation of little place for manufacturing unit, so that మేము దాన్ని ఏమంటారు ఒక వంద మందికి ఉద్యోగం ఇవ్వగలుగుతాము, ఇక్కడ లోకల్ ఏరియాలో వంద మందికి ఉద్యోగం ఇవ్వాలి అనే ఒక ఆలోచన కోసం సార్, అంతే.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మీరు అంటే వారాహి వెహికల్కి సంబంధించి ఇంటీరియర్ మీరే డిజైన్ చేశారు.
అవును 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 లేదు సార్.
సో ఆయన్ని ఎప్పుడైనా కలవడం జరిగిందా?
సార్, మేము ఫర్నిచర్ అక్కడ ఒక చిన్న సోఫా చేయడం జరిగింది. అండ్ సార్ ఆల్రెడీ కలిసి ఉండే, మాట్లాడిన ఉండే, అండ్ గెలిచిన తర్వాత కూడా మొన్న రీసెంట్గా కలిసిన ఉండే.
అంటే మీ థాట్స్ ఆయనతో పంచుకోవడం కానీ, నేను ఆంధ్రప్రదేశ్లో ఇలా పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నాను, బీకే బీకేపీ హోమ్స్ని ఇక్కడ ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నానని ఆయనతో ఎప్పుడైనా మాట్లాడడం ఇలాంటివి ఏదైనా చేశారా?
బీకేపీ హోమ్స్ సార్, మంగళగిరిలో సార్ పక్కనే సార్ మా మా బీకేపీ హోమ్ ఫర్నిచర్, అక్కడ సార్ ఆఫీస్ ఉందని అక్కడ పెట్టి పెట్టడం జరిగింది.
ఓకే,
because sir blessings ఉండాలి అని. సార్తో ఎప్పుడు ఇది పంచుకోలేదు, బట్ అంత ఛాన్స్ మాకు రాలేదు. వస్తే ఖచ్చితంగా sir we want to expand in Andhra Pradesh and we're looking forward for Andhra Pradesh people and for B K P Homes. Yeah, thank you, thank you sir.
thank you. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరి అక్షరాల పదహారు నెలలు పూర్తయింది. ఈ పదహారు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులుగా వచ్చాయి. ఒక్క విశాఖ కేంద్రంగా చేసుకుని ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వచ్చాయి. అందులో మూడు లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలో అయితే వచ్చాయి. గూగుల్ డేటా సెంటర్, అలాగే టీసీఎస్ డేటా సెంటర్, సిఫీ, ఇలా ప్రముఖ IT దిగ్గజ సంస్థలైనటువంటి సంస్థలు కూడా విశాఖ కేంద్రంగా చేసుకుని కార్పొరేట్ సంస్థల్ని అలాగే డేటా సెంటర్లని ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. ప్రస్తుతం విశాఖ కేంద్రంగా భాగస్వామ్య సదస్సు అయితే జరుగుతోంది. ఈ భాగస్వామ్య సదస్సుకి నూట ఐదు దేశాల నుంచి అయితే ప్రతినిధులు వస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ భాగస్వామ్య సదస్సులో ఎంతమంది ప్రతినిధులు పాల్గొన్నారు, ఇక్కడ ఎలా ఉందనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్ అండి, వైజాగ్ అండి. We are proper from Vizag. I we represent Inspire I T Solutions from Visakhapatnam, which is located in Hill two. We are employers from that company, and uh, we came here to support this organization as a organizer. We represent that company, and uh, we are very excited to be here, part of this uh, event. Uh, this is the fourth event we are in it, and uh, we'll, we are really excited to see, you know, global investors are here and uh, across the organi- across the country and across the globe, you know, uh, all the gov- government uh, um, uh, heads are here, and uh, we are very excited. You know, we, we met several of people here, and uh, Uh, this, this is the very, you know, very the good platform from Visakhapatnam to grow as a, you know, as we know, Visakhapatnam had everything as a beaches, you know, uh, uh, the hills are very beautiful place here, and uh, uh, we see, you know, previously, you know, the, the business hadn't come well, but with this government in uh, Andhra Pradesh, Honorable Chief Minister Chandrababu Naidu and Honorable Minister of uh, I T Minister of Nara Lokesh Garu, they held a phenomenal job, and uh, uh, we see, you know, a lot of improvement in Visakhapatnam in the last sixteen months. Uh, we see a lot of, you know, uh, infrastructure grown well, and we see, you know,
My name is Sanati Pani. I am the official Master of Ceremonies for the thirtieth edition of the C I I Partnership Summit. Today I conducted the inaugural session where uh, Honorable uh, Vice President, uh, Honorable Minister Shri Piyush Goyal, Honorable Andhra Pradesh C M, along with a host of other esteemed dignitaries, uh, gave their speeches for the inaugural session. Uh, I've had a very uh, good experience uh, in Vizag always. I'm surprised to see how extremely neat and clean the whole city is, how everything is so well organized. Uh, Andhra Pradesh uh, C M, Honorable C M uh, Shri N. Chandrababu Naidu ji uh, expressed in his speech that uh, seven editions of this summit have already been held in Andhra Pradesh. This just speaks of the uh, immense trust that the industry has uh, in the leadership of uh, Honorable C M. And it's uh, excellent to know that thirty editions of the summit has uh, taken place. And uh, we are very pleased to see uh, the forging uh, collaborations uh, with the government of Andhra Pradesh that is taking place in uh, uh, currently. And we are very happy to also see the way Andhra Pradesh is setting the uh, standards in um, you know, infrastructure and economic growth. And like uh, it was said in the uh, you know, inaugural session that Andhra Pradesh is really excelling, not just in the uh, ease of doing business, but really the speed of business. So that's also important because not just ease, but speed is also important because time is uh, limited and the time is the essence here. So I'm very happy to, uh, I've come to Vizag several other times for uh, important programs. And this time also I'm uh, very happy and grateful to come here and attend this program. So thank you very much.
Thank you.